ఇందులో నీకు సంబంధించిన విషయాలు కూడా వస్తాయి. పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడతాడు. మొట్టమొదట నీ రక్షణ యొక్క నిశ్చయతను గురించి తెలుసుకుందాం. మన రక్షణ గ్యారంటీ కాదా అనేది వరుసగా. మొట్టమొదటిగా మార్కు సువార్త పదహారు పదహారు ఒక్కసారి చూడండి.
నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
చాలు, నీకు ఇంట్రెస్ట్ ఉంటే రాసుకొని భద్రం చేసుకోండి. ఎప్పుడైనా ఎవరైనా నీకు తారసపడి అనుమానాలు వెళ్ళబుచ్చితే వాళ్ళకి ఈ విషయాలు చెప్పి వాళ్ళని ధైర్యపరచండి. కృప మనందరికీ తోడై ఉండును గాక. దేవుడే మనతో మాట్లాడును గాక. విశ్వాసంతో స్తోత్రం చెబుదాం. మనతో మాట్లాడిన దేవుని గట్టిగా చెబుదాం. రైట్. మనం చదువుకున్న ఈ వచనంలో ఘంటాపథంగా చెప్పాడు యేసు ప్రభు, నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని. మీలో బాప్తిస్మం పొందిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. నేను బాప్తిస్మం పొందాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. మీ అందరి విషయంలో రక్షణ గ్యారంటీ, ఇక ఏమాత్రం సందేహం లేదు. నేను రక్షణ పొందానో లేదో, నేను రక్షింపబడ్డానో లేదో అని ఎప్పుడు కూడా మీలో అనుమానము గలవారై ఉండకుడి. అనుమానం గలవారై ఉండకుడి. రక్షణ నిశ్చయం. ఎందుకంటే చెప్తాను, ఇప్పుడు నువ్వు సంఘములో ఉన్నావా, సంఘానికి వెలపటున్నావా? సంఘములో ఉన్నావా, సంఘానికి వెలపటున్నావా? అవునా? సంఘంలో ప్రభు ఎవరిని చేరుస్తాడో అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయము ఒక్కసారి తీయండి. సంఘంలో ప్రభు ఎవరిని చేరుస్తాడని చెప్పాడో చూడండి. అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఏడవ వచనం చూడండి.
ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు
ఎవరు? సంఘం.
మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను.
ఆ మాట అండర్లైన్ చేయండి. ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. దీన్ని రౌండ్ కొట్టుకోండి బైబిల్లో. దాని మీనింగ్ చెప్తాను నేను. ఇప్పుడు వారితో చేర్చుచుండెను అన్నాడు. ఎవరు వాళ్ళు? వారితో చేర్చుచుండెను అన్నాడు. ఎవరితో చేర్చుచున్నాడు రక్షణ పొందుచున్న వాళ్ళని? సంఘంతో. సంఘములోనికి నిన్ను చేర్చాడు అంటే రక్షణ పొందబోతున్న వారిని చేర్చుచుండెననుందా, రక్షణ పొందుచున్న వారిని అనుందా?
చూడండి ఒక్కసారి ఏముంది అక్కడ, ఏముందండి ఆడ?
రక్షణ పొందుచున్న వారిని.
ఓకేనా? పొందబోతున్నవారా పొందుతున్నవారా? కన్ఫామ్ అయిపోయిందిగా. ఎవరైతే రక్షణ పొందుతున్నారో వారిని సింపుల్గా సమాధానం ఏంటంటే, రక్షణ పొందినవాడు సంఘానికి వెలపట ఉండలేడు. రాసుకో. రక్షణ పొందుతున్నవాడు సంఘానికి వెలపట ఉండలేడు. రక్షణ పొందనివాడు సంఘములో ఉండలేడు. Simple answer. రక్షణ పొందినవాడు సంఘానికి వెలపట ఉండలేడు. రక్షణ పొందినవాడు సంఘానికి వెలపట ఉండలేడు. రక్షణ పొందనివాడు సంఘములో ఉండలేడు. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఇప్పుడు మీరందరూ సంఘంలో ఉన్నారా? సంఘం వెలపట ఉన్నారా? ఎంతమంది సంఘంలో ఉన్నారు? మరి మీరందరూ ఏం పొందారని చేర్చాడు దేవుడు? రక్షణ పొందారనేగా. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభువని మీరు నోటితో ఒప్పుకున్నారు, హృదయమందు విశ్వసించారు. ఇలా విశ్వసించిన వారు రక్షణ పొందుతారు, రక్షింపబడతారనే మాట స్పష్టంగా రోమాపత్రికలో రాస్తుంది. కాబట్టి ఇటు మార్కు సువార్త, అటు రోమాపత్రిక, ఇటు అపోస్తల కార్యము రెండు నలభై ఏడు, ఈ వచనాలన్నిటి ప్రకారం మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందిన మనందరము రక్షింపబడినాము అనే విషయములో వందకు వంద శాతం నిశ్చయత కలిగి ఉండాలి, గ్యారంటీగా ఉండాలి. ఇది గ్యారంటీ. ఎందుకంటే అక్కడక్కడ విశ్వాసులే తగలవచ్చు, లేదా అన్యులు నిన్ను ప్రశ్నించవచ్చు. విశ్వాసులు అడుగుతారు, నువ్వు బాప్తీసం పొందంగానే సరే అసలు రక్షించబడ్డావా నువ్వు అని అడుగుతారు. దేందిరా బాప్తీసం పొందటం రక్షింపబడటం కదా, మళ్ళీ బాప్తీసం పొందంగానే సరికాదు రక్షించబడ్డావా అని అడుగుతున్నారు, ఇదేమిట్రో అని. అంటే నేను రక్షణ మామూలుగా అది అసలు అనకూడదు. అర్థమైందా? నేను ఇచ్చిన ఫీలింగ్స్ ఇవ్వకూడదు. ఏమి ఇవ్వాలి తెలుసా? నేను రక్షణ పొందాను గ్యారంటీగా, ఇక డౌట్ లేదు. యేసు ప్రభుని నా ప్రభు అని అంగీకరించాను, నేను పాపినని గుర్తించాను, పాపముల విషయమే మారు మనసు పొందాను, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందాను, పరిశుద్ధపరచబడ్డాను, ప్రభు రక్తంలో కడగబడ్డాను, నేను రక్షింపబడిన దాననే, నేను రక్షింపబడిన వాడనే, నా రక్షణ విషయంలో నాకు వీసుమంత కూడా సందేహం లేదు అని నువ్వు నిన్ను అడిగిన వాళ్ళకి చెప్పాలి.
మనుషులుగా అడిగే వాళ్ళు ఉన్నారు. అప్పుడప్పుడు నీ మనసు కూడా నిన్ను అడిగిద్ది. సాతాను ప్రేరణకు లొంగి వాడు డౌట్లు పుట్టిస్తుంటాడు. ఫస్ట్ నుంచి కూడా వాడికున్న జబ్బు అదే, వాడికున్న దరిద్రం అది ఏంటంటే డౌట్లు పుట్టిస్తుంటాడు. ఇది నిజమా? నిజము అనడు, కాదు అనడోడు. ఇది నిజమా అనే క్వశ్చన్ మార్కుతో మొదలుపెట్టినోడు వాడే. బైబిల్లో క్వశ్చన్ స్టార్ట్ అయింది వాడి దగ్గర నుంచి. ఆదికాండం మూడులో క్వశ్చన్ మార్క్ అనేది స్టార్ట్ అయింది వాడి దగ్గర నుంచి అండి. ఇది నిజమా? ఈ తోటలోని చెట్ల ఫలముల్లో దేన్నైనా మీరు తినొద్దని దేవుడు చెప్పినా? ప్రశ్నలతో మొదలుపెట్టాడు వాడు. కాబట్టి నీ మనస్సుని వాడు శోధించి నీ రక్షణ యొక్క నిశ్చయతను గురించి అనుమానం పుట్టిస్తాడు వాడు. కొంతమంది మనుషుల ద్వారా ప్రశ్నించవచ్చు, లేదా నీ మనసుకు నీకు నీకే ఆలోచన కలగొచ్చు. నేను రక్షించబడ్డానా? నేను రాకడలో ఎత్తబడతానా? పరలోక రాజ్యములోనికి ప్రవేశిస్తానా? ప్రభుతో యుగయుగాలు జీవించేటువంటి ఆ జీవితాన్ని నేను స్వతంత్రించుకుంటానా అనే క్వశ్చన్స్, అనే ప్రశ్నలు నీకు వస్తే నువ్వు గట్టిగా చెప్పాలి, నీ మనసుకైనా జనానికైనా ఇవన్నీ కన్ఫామ్గా నేను పొందుతాను, నా రక్షణ నిశ్చయమే, ఇక అందులో సందేహం వీసమంత కూడా లేదు. ఈ మాట ఎప్పటికప్పుడు నీ మనసుకు చెప్పాలి, నిన్ను అడిగినటువంటి సమాజానికి కూడా చెప్పాలి. అందులో ఏమాత్రం అనుమానం పెట్టుకోవద్దు. నంబర్ వన్ అయిపోయింది, ఒక ముక్క కట్ చేసేసాం. ఇప్పుడు రెండవ పాయింట్, పరిశుద్ధాత్మను గూర్చినటువంటి సత్యం. నేను నా యందు పరిశుద్ధాత్మను కలిగి ఉన్నానా? కొంతమంది దేవుణ్ణి నమ్ముకున్నోళ్ళు తాము దురాత్మను తమ దేహములో కలిగి ఉన్నట్టుగా కొంతమంది నాతో మాట్లాడారు. ఎవరైనా నాకు దయ్యం పట్టింది, దయ్యం నన్ను శోధిస్తుంది, దయ్యం నాలోనికి వస్తుంది అని నా దగ్గరకు వస్తే వాళ్ళని నేను అడిగేటువంటి మొదటి మాట ఏమిటంటే, మీరు మారు మనసు పొంది బాప్తిస్మం పొందారా అని నేను అడుగుతా. నేను బాప్తిస్మం పొందాను అని చెప్పిన వాళ్ళని చూసి ఆశ్చర్యపోతా. నేను బాప్తిస్మం ఇంకా పొందలేదండి అంటే ఆ వ్యక్తికి ఛాన్స్ ఉంది, ఆ వ్యక్తిలోనికి దురాత్మ ప్రవేశించే ఛాన్స్ ఉంది. కానీ నేను బాప్తిస్మం పొందాను అయినా సరే నాలోనికి దయ్యం వచ్చింది అంటే నేను అంటాను వాళ్ళకి వాక్యము తెలియదు అని.
ఏం తెలియదు వాళ్ళకి? వాక్యము తెలియదు. దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందినటువంటి వ్యక్తిలోనికి పరిశుద్ధాత్మ ప్రవేశిస్తాడు అని బైబిల్ చెప్తుంది. నేను అదే అడుగుతా, మరి బైబిల్లో వచనాలు బాప్తిస్మం పొందిన వ్యక్తిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అని సాక్ష్యం ఇస్తుంటే దయ్యం ఎలా వచ్చింది నీలోకని అడుగుతా నేను. కొంతమంది తెల్లమొఖం వేసుకొని చూశారు, బైబిల్లో అలా ఉందా అంటే నేను చెప్పటం కాదు, నువ్వే చూడు అని వాళ్ళ చేతే చదివించాను. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, ఒకసారి చూడండి.
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి,
ఆ బాప్తిస్మం పొందండి,
అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
అద్దుగో పరిశుద్ధాత్మను వరము మీరు పొందుతారు. ఒక బహుమానముగా, ఒక వరముగా, ఒక ఈవిగా పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించబడ్డాడు. ఎప్పుడు? పొందక ముందా, పొందిన తర్వాత? బాప్తిస్మము పొందిన తర్వాత. మీరు బాప్తిస్మం పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మను వరము మీకు అనుగ్రహించబడి. ఇప్పుడు బాప్తిస్మం పొందిన వాళ్ళందరూ ఆ వరమును పొందారా లేదా? పరిశుద్ధాత్మ మన లోపలికి ప్రవేశించాడా లేదా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పాలి గట్టిగా, డౌట్ లేదు. నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, మనలో పరిశుద్ధాత్మ ఉన్నాడు, ఉన్నాడు, గ్యారంటీగా ఉన్నాడు. ఎవరికైనా డౌట్ ఉంటే ఈ రోజుతో ఆ డౌట్ తీసేసుకోండి. ఎవరైనా మిమ్మల్ని ప్రశ్నిస్తే వాళ్ళు ఖచ్చితంగా ఆన్సర్ చెప్పండి. పరిశుద్ధాత్మను పొందావా అంటే అవును పొందాను, పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడు. ఎందుకో చెప్తా. మీలో యేసు నా ప్రభు, యేసు శాపగ్రస్తుడు కాదు, నా రక్షణ కోసం ఆయన నా శాపములను భరించాడు సిలువ మీద, యేసు నా ప్రభు, నా రక్షకుడు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. మీ అందరూ కూడా పరిశుద్ధాత్మను కలిగి ఉన్నారు. పరిశుద్ధాత్మ వలననే మీరు చేయెత్తారు. నేను చెప్పలా, కొరింథీ పత్రిక చెప్పింది. మొదటి కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయము మూడవ వచనం ఒక్కసారి చూడండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము మూడవ వచనం.
ఇందుచేత దేవుని ఆత్మ వలన మాటలాడువాడెవడును
ఆ మాటలు జాగ్రత్తగా అండర్లైన్ చేసుకోండి, చదువుకున్నోళ్ళు, సామాన్యులు కొంచెం జాగ్రత్తగా వినండి.
ఇందుచేత దేవుని ఆత్మ వలన మాటలాడువాడెవడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభు అని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను.
పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభువని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను.
చెప్పలేడని
ఇప్పుడు మీరందరూ యేసు నా ప్రభు అని మీరు ఒప్పుకున్నారంటే ఏ ఆత్మ వలన ఒప్పుకున్నారట? అందరు పెద్దగా నోరు తెరిచి చెప్పండి. పరిశుద్ధాత్మ మీలో ఉండి ఆ మాట మీ నోట పలికించాడు, యేసు నా ప్రభువు. ఎందుకని యేసయ్యను ప్రియుడా అంటావు, ప్రభువా అంటావు? అంత ప్రేమ ఎందుకు వచ్చింది నీకు? పరిశుద్ధాత్మ వలననే ఇదంతా జరిగింది. యేసయ్య మహిమ వినపడినా, యేసయ్య స్తుతి వినపడినా, యేసు అను నామం వినపడినా నీ చెవులు అలాగా ఆలకించటం మొదలు పెడతాయి. నడిచే నడిచే నీ పాదాలు అలా ఆగిపోతాయి. యేసు అను నామం వినబడితే నీ హృదయంలో ఒక కదలిక. ఈ ఈ లక్షణాలన్నీ పరిశుద్ధాత్మ మూలంగానే మన కలుగుతాయనేది దేవుని వాక్య సత్యం. ప్రియులారా, ఇది నిజం. కాబట్టి చెప్పండి, రక్షణ పొందిన మనందరిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడా? ఏమైనా డౌటా? ఇంతవరకు ఇంతకు ముందు ఈ డౌట్ ఎంతమందికి ఉంది చెప్పండి? అప్పుడప్పుడు నాకు ఈ డౌట్ వస్తుంటుందన్నా, నాలో నిజంగా దేవుని ఆత్మ ఉన్నాడా లేకపోతే నాకేమన్నా సైతాను పట్టిందా అనే డౌట్ ఎంతమందికి వస్తుంది? రైట్, ఇక డౌట్ పెట్టుకోవాకండి. సైతాన్ లేడు, దురాత్మ లేదు, నీవు పరిశుద్ధాత్మను గలదానివి, గలవాడివి. రెండు అయిపోయినాయి. ఫస్ట్ రక్షణ గ్యారంటీయా ఏమైనా డౌటా? పొందావా? పొందాను కాబట్టి సంఘంలో ఉన్నా, లేకపోతే బయట ఉంటా. లోపలికి చేర్చాడంటే ఎందులో చేర్చాడు నన్ను? పాపుల్లో చేర్చాడా, పరిశుద్ధుల్లో చేర్చాడా? పాపులలో నుండి నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్నది కూడా గ్యారంటీ. మరి పరిశుద్ధాత్మ లోపల ఉండగానే సరికాదు, ఆత్మ అభిషేకం కూడా కావాలి అని అప్పుడప్పుడు నేను బోధించగా మీరు విన్నారు. నేను బోధించగా మరి ఇప్పుడు మన మీదకి వచ్చే అభిషేకం సంగతి ఏమిటి? ఈ అభిషేకం అనేది పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పటికీ ఆయన నుండి మనకు సంక్రమించేటువంటి శక్తి, అది కూడా ఆత్మాభిషేకం అంటారు. ఆ అభిషేకం ఎప్పటికప్పుడు దేవునికి ప్రార్థన చేసి పొందాలి. అర్థమైందా? దేవునికి ప్రార్థన చేసి ఏ రోజుకు ఆ రోజు ఆత్మ నింపుమా, జీవాత్మ నింపుమా, పరమ పావనాత్మ నీదు వరము నీయుమా, ఆత్మనింపు పరిశుద్ధాత్మను గోరుము, జీవమాయేసు ప్రభుని పేరట వేడుము. ఏమండి ఏమండి పరిశుద్ధాత్మను గోరుమని భక్తులు పాట పాడారు. ఇదేంది, బాప్తీసం పొందినప్పుడే మనలోకి వచ్చాడుగా, అందులో గ్యారంటీ కదా, డౌట్ లేదు కదా. మళ్ళా మళ్ళీ ఆత్మను గోరేందంటే అభిషేకమును గోరమని. పరిశుద్ధాత్మ శక్తి వాళ్ళ మీదకి వచ్చినప్పుడు ఏం చేశారు వాళ్ళు? దేవుని వాక్యమును ధైర్యముగా బోధించారు. అపోస్తల కార్యములు నాలుగు. అంటే ఆత్మ అభిషేకం వాళ్ళ మీదికి రానప్పుడు వాళ్ళు భయములో ఉన్నారు. ఆత్మ అభిషేకం వాళ్ళు నింపుకున్నప్పుడు, పొందుకున్నప్పుడు వాళ్ళు ధైర్యముగా దేవుని వాక్యం బోధించారని అపోస్తల కార్యములు నాలుగవ అధ్యాయము. వారు కూడిన చోటు కంపించిన, చూడండి నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించిన అపోస్తల కార్యములు నాలుగు ముప్పై ఒకటి. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించారన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు ధైర్యంగా బోధించారంటే అంతకుముందు భయపడ్డారు. స్టార్టింగ్లో కొంత అభిషేకం పొందినప్పుడు బోధించారు, మళ్ళా కొంచెం డౌన్ అయింది. మళ్ళా వచ్చి ఏకమై అందరు కలిసి ప్రార్థన చేసి మళ్ళా ఆత్మను పొందుకున్నారు. అప్పుడు మళ్ళా వాళ్ళకి బలం వచ్చింది ధైర్యంగా. అంటే ఇది ఎలా చెప్పొచ్చు అంటే, ఆహారం తినకముందు నీరసమైన వ్యక్తి మళ్ళా ఆహారం తిన్నప్పుడు క్రొత్త శక్తి పొందుకొని మళ్ళా పని చేసినట్టు అన్నమాట. మన ఇంట్లో ధాన్య సమృద్ధి ఉంది, సమృద్ధిగా రైస్ ఉంది, ఏమంటే వండుకోవటానికి బియ్యం ఉన్నాయి, తినడానికి అంత ఫుడ్ ఉంది. తినకుండా తిరిగామనుకో శక్తి ఉంటుందా? సరే పొద్దున్న తిన్నాంలే, ఇక మధ్యాహ్నం సాయంత్రం అక్కర్లేదు, రోజంతా అదే సరిపోతుంది, ఈంతన వారం పది రోజులు సరిపోతుంది అంటానికి ఏమన్నా కుదిరిద్దా? ఏ రోజుకు ఆ రోజు, రోజుకు మూడు సార్లు, కొంతమంది మహారాజులు అయితే రోజుకు ఐదు సార్లు. పొట్ట కాసేపు కూడా ఖాళీగా నీరు, మేక నవ్వినట్టు నవ్వులుతానే ఉంటారు ఏదో ఒకటి. మళ్ళీ మూడు పూట్ల తినంగా ఏదో ఒకటి నవ్వులుతానే, అవునా? ఓకే. అంటే ఎందుకు తినకపోతే శక్తి తరిగిపోతుంది, తింటే రైట్. శక్తిహీనుడనందువేమయ్యా, సౌజన్యమగు శుద్ధాత్మ శక్తిని పొందుకొనుమయ్యా.
మనకు చైతన్యాన్ని కలిగించేటువంటి శుద్ధాత్మ, పరిశుద్ధాత్మ శక్తి పొందుకోవయ్యా ఏ రోజుకు ఆ రోజు అంటాడు. అపోస్తల కార్యములు ఒకటి ఎనిమిది, అపోస్తల కార్యములు ఒకటి ఎనిమిది, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. రైట్, ఓకేనా? అనయ్య నువ్వు చెప్పావని కాదు కానీ పరిశుద్ధాత్మ అభిషేకం కోసం ప్రార్థన చేయాలని నాకు కూడా కొంచెం స్పృహ ఉంది. అయితే ప్రార్థన చేస్తున్నా కానీ పరిశుద్ధాత్మ అభిషేకం నా మీదకి వచ్చిందో రాలేదో నాకు అర్థం కావట్లేదన్నా. దేవునికి స్తోత్రం. కొంతమందికి డౌటు, ఎందుకంటే పరిశుద్ధాత్మ అభిషేకం వచ్చినప్పుడు కొంతమంది భాషలు మాట్లాడతారు, కొంతమంది వాళ్ళు ఉన్న చోటు నుంచి కదిలిపోతారు, కొంతమంది పక్కోళ్ళని పెటా పెటా బోతారు. నాకేమో ఈ లక్షణాల్లో ఏం కనపట్లా. మోకాళ్ళు వేసి ఏడిసి ఏడిసి ప్రార్థన అయితే చేస్తున్నాను కానీ నిజంగా నేను ఆత్మను పొందుకున్నానా లేదా, పరిశుద్ధాత్మ శక్తి నా మీదకి వచ్చిందా లేదా అన్నదైతే నాకు అర్థం కావట్లేదు అన్నయ్య అని కొంతమంది అడిగారు. మీలో ఎంతమందికి ఈ డౌట్ ఉందండి? అబద్ధాలు ఆడకుండా నిజాలు చెప్పుకుందాం. డౌట్ ఉంటే అడిగి తెలుసుకోవచ్చండి, సిగ్గుపట్టడానికి ఏం పెళ్లి చూపులు కాదు అయ్యా. అయ్యా నాకుంది, నేను మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నా కానీ ఆత్మను పొందుకున్నానో లేదో నాకు అర్థం కావట్లేదు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. రైట్, దానికి కూడా మీకు రూఢి అయిన సమాధానం చెప్తా, డౌట్ పెట్టుకోవద్దు. నువ్వు ఎప్పుడైనా దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి దేవునికి ప్రార్థన చేసి, దేవా నీ పరిశుద్ధాత్మ శక్తిని నాకు ప్రసాదించమని నువ్వు యథార్థంగా దేవుణ్ణి అడిగినట్లయితే తప్పకుండా తండ్రి నీకు అనుగ్రహించాడు.